భారతమ్మ, రవీంద్ర, రమణ, సుజాత నలుగురు ఒకేసారి దిగడంతో రంగారావు గారు ఆశ్చర్యంతో తలమునకలయ్యారు. ఆ దయామయుడు తలుచుకోవాలే గాని అసాధ్యమనేది ఏదీ లేదు అన్నయ్య గారు. లేకపోతే ఆ రోజు నడి రోడ్డు మీద నేను పడబోవడము, ఆసరా ఇవ్వడానికి సరిగ్గా దేవుడే పంపినట్లు మీరు రావడము, ఇవన్నీ ఆ పరమాత్ముని లీలలే. సుజాత మా ఇంటికి లక్ష్మీదేవి అవ్వాల్సిన అదృష్ట జాతకం నా చేతిలో అర మీటరంత పొడవును రాసుంది. ఎవరు మాత్రం తప్పించగలరు? రంగారావు ఆశ్చర్యంతో ఆనందంతో విన్నారు ఆమె మాటలు. సుజాత రెండు కాళ్లపైన సున్నితంగా ముద్దు పెట్టుకున్నాడు రవీంద్ర. ఆ హక్కు అతనికుంది. ఇప్పుడు సుజాత తన భార్య. చూడు, ఎప్పట్లా మొండి పట్టుదల పట్టకూడదు. మద్రాసుకు నేనొచ్చిన 2 రోజుల్లో నువ్వు వచ్చేసేయాలి, సరేనా? సర్లే గాని మీరు వారానికి ఒక లెటర్ అయినా రాయాలి, లేకపోతే నాకు పిచ్చెక్కిపోతుంది. కళ్ళల్లో పలచగా తిరిగిన నీటి పొరం చూసి ముద్దుగా నవ్వాడు రవీంద్ర. అదృష్టవంతుని సుజా, నీలాంటి మనసున్న అందమైన మంచి మనిషి నాకు భార్య అయింది. నా జీవితంలో నువ్వు ఒక వెలిగే దీపానివి. ఈ దీపాన్ని ప్రతిరోజు తృప్తి తీరా చూసే రోజులు తొందరగా రావాలని ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థిస్తాను, సరేనా? మధుల అన్నింటికీ సర్లేనా సర్లేనానే ముందర ఆ మాట మానేస్తే బాగుంటుంది. జీ హుజూర్. ఈ చిన్నపిల్లాడి వేషాలు మానేయండి. ఆ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఆ బొంబాయి భోజనం బాగుండలేదని అసలు తినడం మానేయబోకండి. పళ్ళు ఎక్కువగా కొనుక్కుని తింటుండండి. గబుక్కున దగ్గరకు లాక్కున్నాడు రవీంద్ర. అప్పుడే పెళ్ళంలా మాట్లాడేస్తున్నావు సుజా. అరే బాగుంది మీరనేది. ఎప్పుడో నేను మీ పెళ్ళానైపోయాను. ఇంకా నయం మర్చిపోయి అక్కడ ఏ బొంబాయి సుందరనో వరించారు. జాగ్రత్త, ఇవిగో సూత్రాలు. సుజాతను మరి మాట్లాడనివ్వలేదు రవీంద్ర. విజయ పురిటికొచ్చిందట. చూడ్డానికి వెళ్ళింది సుజాత. పద్మ, మధు ఇంట్లోనే ఉన్నారు. సెప్టెంబరు పరీక్షలు రాసే వాళ్లకు ఇప్పుడు జరుగుతున్నాయి. రంగారావు గారిని వాచరగా వేశారు. త్వరగా వచ్చేస్తానని చెప్పి వెళ్ళింది సుజాత. విజయ బాగా లావైంది. 7వ నెలకే పొట్ట కూడా బాగా పెద్దదిగా కనిపిస్తోంది. తన సంసారాన్ని గురించి, తమ ఇంటిని గురించి, బొంబాయి గురించి చాలా కబుర్లు చెప్పింది. అవును, నువ్వు ఈ నెలలోనో ఎప్పుడో బొంబాయికి వస్తావని చెప్పారే మీ హీరో. సిగ్గుగా నవ్వింది సుజాత. భర్త అయ్యాక కూడా ఆ హీరో పదం వదలవన్నమాట. భర్త హీరోనే కదే నవ్వింది సుజాత. ఏయ్, నువ్వు వెళ్ళేటప్పుడు కొంచెం పచ్చళ్ళు పెట్టిస్తాను, తీసుకెళ్ళి మా వారికి ఇవ్వాలి. ఆయనకు మన చట్నీలంటే ప్రాణం. పాపం నేను కూడా వచ్చేశాక ఇంకా ఆ వంటవాడి వంట అసలు తినలేరు. అందుకే నీతో పంపమన్నారు. ఎప్పుడు వెళ్తావే? ఏమోనే, నాకంతగా ఇష్టం లేదు. ఇప్పుడెందుకు బోల్డు డబ్బు ఖర్చు. ఏముంది బొంబాయిలో చూడ్డానికి? ఇంట్లో ఉంటే బెజవాడైనా బొంబాయి అయినా అమెరికా అయినా ఏదైనా ఒకటే నవ్వింది విజయ. నువ్వు మరీ డబ్బు మనిషి అయిపోతున్నావా ఏంటి? నీకొక విషయం చెప్పనా? మగవాళ్ళు పెళ్లి కానంత వరకు వాళ్ళ బ్రహ్మచర్యానికేం పర్వాలేదు, కానీ పెళ్ళయ్యాకే కష్టం. అసలు ఒకరికొకరు దూరంగా ఎక్కువ కాలం ఉండడం అది భార్యకే అంత మంచిది కాదు, తెలిసిందా? సో బొంబాయి చూడడానికి కాకపోయినా నీ హీరో కోసమైనా నువ్వు వెళ్ళి ఓ 10 రోజులు ఉండి రావడం చాలా అవసరం. అసలు బహుశా వచ్చే నెలలోనో ఆ పై నెలలోనో మీ వారు మద్రాసుకు వచ్చేస్తారనుకుంటాను.
నీకెలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావడం లేదే విజ్జి. కేవలం స్నేహానికి ఇంకా ఈ కాలంలో ఇంత విలువిస్తున్న నీ హృదయానికి నా జోహార్లు విజ్జి. నీ తలకాయ కాదు, విసుక్కుంది. అవునే, నీ వయసు నా వయసు ఒకటే కదా. నాకు తెలియని ఇన్ని విషయాలు నీకెలా తెలిసే? పిచ్చి సన్యాసి, నీకు లోకజ్ఞానం చాలా తక్కువే. మన వయసు ఒకటే గాని నీకు చదువు తెలుసు, నాకు జీవితం తెలుసు. అర్థమైందా చిట్టి? విజయ్ మాటలకు పక్కున నవ్వుతున్న సుజాత విజయ్ నాన్నగారు లోపలికి రావడంతో నవ్వు ఆపేసింది. సుజాత, నేను అటువైపు వెళ్తున్నాను, నిన్ను డ్రాప్ చేయనా? అది అసలు ఇప్పుడే వచ్చింది డాడీ, తర్వాత వెళుతుందిలే. పాపం, తర్వాత ఒక్కరిది వెళ్ళాలి కదా, రామ్మా నేను డ్రాప్ చేస్తాను. ఒక విధంగా తొందరపెట్టి బలవంతంగా తీసుకువెళ్తున్న డాడీని విచిత్రంగా చూసింది విజయ. సుజాతకు ఆశ్చర్యంగానే ఉంది. ఎప్పుడైనా కనిపించినా సరిగ్గా మాట్లాడిన ఈయన టెలిగ్రాఫ్ ఆఫీస్ దగ్గర ఆపుతూ అన్నారు, సుజాత, రవీంద్ర అడ్రస్సు దీనిపైన రాయి, అలాగే విశాఖపట్నం అడ్రస్ కూడా. అయోమయంగా చూసింది సుజాత. మనసేదో కీడు శంకిస్తుంటే ఎందుకండి అని అడిగింది. త్వరగా రాసివమ్మా. గబగబా రాసిచ్చింది. పావుగంటలో గబగబా వచ్చి కూర్చుంటున్న ఆయన్ని మళ్ళీ ఏమీ అడగలేదు సుజాత. అడిగినా ఏమీ చెప్పరని అర్థమైపోయింది. ఇంటి దగ్గర దిగేసరికి వాకిటి నిండా జనం, పైన వరండా నిండా కూడా జనం కనిపిస్తున్నారు. పద్మ ఏడుపు పెద్దగా వినిపిస్తోంది. ఏంటి, ఏం జరిగింది? కంగారుగా అడిగింది. కాస్త నిబ్బరంగా పైకిరా. భుజం పైన తట్టి చెబుతూ చేయి పట్టి పైకి తీసుకొచ్చారు. పైన వరండాలో చాప మీద రంగారావు బాహ్యబంధాలన్నింటినీ తెంచుకుని మాయ, మర్మం, క్రౌర్యం ఇవేవీ లేని చోటుకు వెళ్ళిపోయారు. నానా నానా అంటూ మదిలోపల కొన్ని వేల కంఠాలరుస్తున్నాయి. కానీ ఏ ఒక్క శబ్దమూ గొంతును చీల్చలేకపోతోంది. ఆ గొంతు నిండా దుఃఖం సుడులు తిరుగుతోంది. ఇంకా నవ్వుతున్నారు అన్నట్లుగానే ఉన్న ఆయన ముఖం చూస్తూ ఆయనపై పడి చిన్నపిల్లలా వెక్కి వెక్కి ఏడ్చేస్తోంది. తల్లిలేని మమ్మల్ని తండ్రిలేని పిల్లలుగా కూడా చేశారా నాన్నగారు? అమ్మ మమ్మల్ని మీ చేతిలో పెట్టిపోయింది. మీరు ఎవరి చేతిలో పెట్టారు నాన్న? కనీసం ఒక్క మాట అయినా చెప్పకుండా మమ్మల్ని అన్యాయం చేసి వెళ్ళిపోయారా నాన్న? ఆ తల్లిలేని పిల్లలు తండ్రిని కూడా కోల్పోయి గూడులేని పక్షి పిల్లల్లా వలవలా ఏడుస్తుంటే అందరూ కంటతడి పెట్టసాగారు. ఆ సాయంత్రానికి శేషగిరి, మరుసటి రోజుకు భారతమ్మ, మూడో రోజుకు రవీంద్ర వచ్చారు. రంగారావు గారి కర్మకాండలన్నీ సవ్యంగా ముగించి ఎక్కడి వాళ్ళక్కడికి వెళ్ళిపోయారు. తిరుగుతూ తిరుగుతూ వెళ్ళిపోయిన మనిషి ఉన్నవాళ్ల గుండెల్లో చిచ్చుపెట్టి పోవడమే. సంక్రాంతి పండగొచ్చింది. భారతమ్మ 2-3 రకాల పిండి వంటలు చేసి రమణ చేత పంపించింది. బొంబాయి నుంచి పద్మకు మధుకు బట్టలు పంపిస్తూ 200 రూపాయలు మనీ ఆర్డర్ కూడా చేశాడు రవీంద్ర. ఎంత ఆపుకుందామని ప్రయత్నించినా ఆగని కన్నీళ్లను దేవుడి ముందు ఆయన పాదాలపై జల్లుతున్న సుజాతను రమణ ఓదార్చాల్సొచ్చింది. అత్తమ్మ బాగున్నారా రమణ? లేదొదినా, పోయిన సంవత్సరం అంతా మంచి జరిగినా మనల్ని చూసి ఆ దేవుడు కూడా కన్ను కుట్టింది కాబోలుదినా. అందుకే ఈ ఏడాది మనకు కష్టం మీద కష్టంగా ఉంది. అమ్మ ఒక్కోసారి విపరీతమైన బాధతో మెలికలు తిరిగిపోతుంది. ఏంటంటే ఏం లేదులే, ఏదో కాస్త నొప్పి, ఈ మాత్రానికి ఎందుకంత కంగారు అని నా నోరు నొక్కేస్తోంది. నువ్వొకసారి ఘాటుగా లెటర్ అయ్యోదినా.
2 నెలలకు అనుకున్నది మరో 2 నెలలకు గానీ జరగలేదు రవీంద్ర ట్రాన్స్ఫర్. అప్పటికే రమణకు, పద్మకు, మధుకు అందరికూ మరో 10 రోజులకు పరీక్షలు. అందువల్లే వెంటనే సుజాత వెళ్లలేదు. పిల్లలకు టీసీలు తీసుకుని భారతమ్మ రిజైన్ చేసి ఆ తర్వాత అంతా ఒకేసారి వెళ్లారు. మద్రాసుకు మకాం మారింది. రమణ ఇంటర్ ఫస్ట్ క్లాసులో ఆ కాలేజీకి ఫస్ట్లో పాస్ అయ్యాడు. ఇంటిలపాది ఎంతో ఆనందించారు. ఆ రోజున పద్మకు మధుకు ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటే రవీంద్ర తీసుకువెళ్ళాడు. భారతమ్మ స్నానం చేస్తోంది. రమణ మెల్లగా వదిన దగ్గర చేరి, వదినా అది చైనా, వదినా ఇది చైనా అంటుంటే నవ్వింది. నువ్వు నన్ను కాకపట్టాల్సిన అవసరం లేదయ్యా మరిది, నీకేది కావాలంటే అది స్వతంత్రంగా అడగొచ్చు అంది నవ్వుతూ. నాకు డాక్టర్ కోర్సు చదవాలనుంది వదినా. ఓస్, ఆ మాత్రానికైనా చదువు, ఇంట్రెస్ట్గా చదవాలే గాని మీ అన్నయ్య నిన్ను ఏమైనా చదివిస్తారు రమణ. Thank you వదినా, thank you. ఇప్పుడే వైజాగ్కు లెటర్ రాస్తాను. మరిది సంతోషం చూసి తృప్తిగా ఆప్యాయంగా నవ్వింది. వదినకింకా ఉద్యోగం దొరకలేదు. అన్నయ్య ఒక్కడి సంపాదన ఎన్నింటికి సరిపోతుంది? అంతంత ఫీజులు కట్టి హాస్టల్లో ఉంచి ఆ డాక్టరీ చదివించమంటే సామాన్యమా అని కోప్పడింది భారతమ్మ. పర్వాలేదులే అత్తయ్య, వాళ్ళని నిరుత్సాహపరచడం ఎందుకు? ఈ నెలలో కాకపోతే పై నెలలో ఉద్యోగం దొరుకుతుంది. అప్పుడు కావాలంటే సీటు దొరుకుతుందా? చదవనియండి. మన పిల్లలు బాగా చదువుకుని పైకొచ్చి మంచి పదవుల్లో ఉంటే మనకే కదా గొప్ప. ఎంత గర్వపడతాం అప్పుడు. రోజులెప్పుడు ఒకేలా ఉంటాయా ఏమిటి? రమణ ప్రస్తుత ఫీజులు కట్టడానికి అవసరమైన పుస్తకాలకు, ఇతర ఖర్చులకు ఇది వరలో రవీంద్రకిచ్చిన ఆయన దగ్గరే తీసుకోమని చెప్పి తమ్ముడిని పంపించాడు రవీంద్ర. తను స్వయంగా ఆయనకు ఉత్తరం కూడా రాశాడు. ప్రస్తుతం తమ్ముడికి కావాల్సిన సహాయం చేయండి, మొత్తం అప్పును వడ్డీతో సహా ఎంత త్వరలో వీలైతే అంత త్వరగా తీర్చేస్తాను అని. రవీంద్రకొచ్చే 1200 రూపాయల్లోనూ నెలకు కనీసం 100 రూపాయలైనా మిగులుంచగలమేమో అని అత్తాకోడలు సత్యవిధాల ప్రయత్నించి కూడా కృతకృత్యులు కాలేకపోతున్నారు. సుజాతకు ఉద్యోగం దొరికింది. ఎన్నో చోట్ల ప్రయత్నించింది. చివరకు భర్త ఆఫీసులోనే దొరికింది. ఆ పోస్టులో ఇదివరకు పనిచేస్తున్న ఓ అబ్బాయికి పిల్లనిచ్చి స్వంత వ్యాపారాన్ని అప్పజెప్పే నల్లడబ్బు అధికారి మామగారు దొరకడంతో అతడు ఆ ఉద్యోగాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నాడు. ఆ సమయంలో కాస్త కష్టపడి ఆ పోస్టు భార్యకి దక్కేలా చేశాడు రవీంద్ర. సుజాతకు 800 జీతం తలుచుకుంటేనే సంతోషంగా ఉంది. వెంటనే విజయకు ఓ ఉత్తరం రాసి పడేసింది. ఆ రాత్రి అప్పటి వరకు మధుని పద్మని చదివించి వాళ్ళ హోంవర్క్ అంతా పూర్తి చేశాక, వాళ్ళు నిద్రపోయాక, భారతమ్మ కూడా పడుకున్నాక తలుపులన్నీ వేసొచ్చింది సుజాత. రవీంద్ర ఆఫీస్ పని ఏదో ఉందని అది చేసుకుంటున్నాడు. మంచానికి మధ్యలో కూర్చుని లెక్కలు వేస్తోంది సుజాత. పని పూర్తి చేసుకున్న రవీంద్ర మంచినీళ్లు తాగి పడుకోవడానికొచ్చినా తలకాయ ఉంచుకుని వేళ్లు మడుస్తూ ఏంటో ఇంకా లెక్కలు వేస్తూనే ఉంది. భార్య భుజంపై గెడ్డం పెట్టి అన్నాడు, ఏంటోయ్ చిత్రగుప్తుడి లెక్కల్లా తెగ వేస్తున్నావు, ఏంటి విశేషం?
ఏం లేదు. లేకపోవడం ఏమిటి? కష్టపడి ఏదో వేస్తుంటేను. ఈ నెల నుండి శ్రీమతి సుజాత రవి గారు కూడా ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి ప్రతి నెల 1000 రూపాయలు తప్పనిసరిగా బ్యాంకులో వేయాలి. దానికోసంగా ఏ ఏ ఖర్చులు ఎంతెంత తగ్గించాలో లెక్కలు వేస్తున్నాను. పెన్సిలు పుస్తకము లాగి టేబుల్ పైన వేసి లైటార్పొచ్చాడు రవీంద్ర. ఇంకా చూస్తూ అలాగే కూర్చున్న భార్యను గుండెలపైకి లాక్కున్నాడు. అంతంత డబ్బు దాచి ఏం చేస్తావోయ్? మినపప్పుతో కలిపి రుబ్బి ఇడ్లీలుగా వండుకుంటే చాలా బాగుంటాయట. భార్య వంక రెప్పవేయకుండా చూస్తున్న రవి ఆమె చేతిని స్పృశిస్తూ అతి మెల్లగా మందస్వరంతో అన్నాడు. పువ్వులాగున్న నీ చేత ఉద్యోగం చేయించాల్సి వస్తుంది. ఇంట్లో పని, పిల్లల చదువులు, ఆఫీస్ పని, ఎంత నలిగిపోతావో కదా. కిలకిలా నవ్వింది సుజాత. బాగుంది మీరు చెప్పేది. ఇంత ఖర్చు పెట్టి ఇంత కష్టపడి చదువుకుంది పువ్వులా ఇంట్లోనే కూర్చోడానికి ఏంటి? మీ బాధ్యతల్లో పాలు పంచుకోవడం కంటే వేరే సంతోషం ఇంకేముంటుంది చెప్పండి. దీనిలో నాకెంతో తృప్తి, ఆనందం కలుగుతాయి. ఇప్పుడే కాదు, ఇంకెప్పుడూ కూడా ఇలా మాట్లాడద్దు. సుఖాల్లోనే కాదు, కష్టాల్లోనే కాదు, ఏ పరిస్థితుల్లోనూ మీ నుండి నన్ను విడిగా తీసి చూడొద్దు. అతని గుండెలకు అతి చేరువుగా అంటుకుపోయింది సుజాత. ఆమె పాపిట్లో ముద్దు పెట్టుకుని భుజాల చుట్టూ చేతులు బిగించి అన్నాడు రవి. అసలు నిన్నింత ఎక్కువసేపు మాట్లాడనివ్వకూడదు. అంతే. సుజాత ఇంకేమీ మాట్లాడలేకపోయింది. మొట్టమొదటిసారిగా తను పడ్డ కష్టానికి ప్రతిఫలం అందుకుంటున్న తరుణంలో సుజాత మనసు అనుభవించిన ఆ అలౌకిక ఆనందం వర్ణించలేంది. ఆఫీస్ అయిపోయాక ఇద్దరూ కలిసి బయటకొచ్చారు. మెల్లగా నడుస్తూ బస్ స్టాపింగ్కొచ్చారు. ఆ రోడ్డంతా అటు ఇటు పెద్ద పెద్ద చెట్లతో, వాటి కొమ్మలు పరిచిన నీడలతో, పెద్ద పెద్ద బంగ్లాలతో అందంగా నిశ్శబ్దంగా కూడా ఉంటుంది ఆ వీధి. ఆ పై స్టాపింగ్ వరకు నడుచుకుంటూ పోదాం అంది సుజాత. 9వ నెంబరు బస్సు కోసమా? పనగల్ పార్కు దగ్గర దిగి ఇండియన్ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి పార్కు దగ్గర కూరలు తీసుకుని ఇంటికి వెళదాం అంది సుజాత. సుజాత చేతిని తన చేత్తో పట్టుకుని నడుస్తున్నాడు. చ, ఏంటిది రోడ్డు మీద, వదలండి. నోరు మూయబోయ్, నేను నీ భర్తని. చేతిని పట్టుకున్నంత మాత్రాన ఏం కాదు. అతని చేతిని మృదువుగా నొక్కి చిన్నగా సుతారంగా నవ్వింది. అలసిన ఆమె ముఖంలోకి చూస్తూ అన్నాడు. ఈ నెల బ్యాంక్ అకౌంట్ను మర్చిపో సుజా. దీనిలోంచి ఒక 200 రమణకు పంపిద్దాం. అమ్మకు పిల్లలకు బట్టలు తెద్దాం. మిగిలిన దాంతో నువ్వు నేను కూడా బట్టలు కొనుక్కుందాం. మెరిసే కళ్ళతో భర్త వంక చూసి నిండుగా నవ్వుతూ అంది. మీ సూచన నాకు చాలా నచ్చింది. ఆ రాత్రి అత్తగారిని అడిగింది సుజాత. అత్తమ్మ, మనకంతా కలిపి సుమారు ఎంత పుండుంటుంది? కోడలి కళ్ళల్లోకి ఆపేక్షగా చూసింది. ఏమోరా తల్లి, అవన్నీ రవీంద్రకే తెలుసు. భర్తను అడిగింది పడుకున్నాక. డైరీలో నోట్ చేశాను సుజా, ఎప్పుడెప్పుడు ఎంతెంత తీసుకున్నదేనో, రేపు అవన్నీ టోటల్ చేసి చూద్దాంలే అన్నాడు ఆవులిస్తూ.
అదేం కుదరదు. రేపని వాయిదా వేయడం చిన్నపిల్లాళ్లా. ముందు లేచి అవి తీయండి. అబ్బా, నువ్వొక భద్రకాళి అయిపోతున్నావు. లేచి లెక్కలన్నీ తీసి చూశాడు. మొన్న మన రమణ తీసుకున్న దాంతో కూడా కలిపి 11 చిల్లరవుతుందోయ్. నువ్వు చూడు, ఏమైనా తప్పు కూడానేమో. నవ్వింది సుజాత. కూడి చూసింది. కరెక్ట్గానే ఉంది. మొత్తం 11,400 రూపాయలు. చూడండి. నిన్నే చూస్తున్నానండి. మీ హాస్యాలకేం గాని కరెక్ట్గా ఒక ఏడాది పాటు మనం కాస్త పొదుపుగా వాడుకున్నామంటే ఈ బాకీ పూర్తిగా తీర్చేసేయచ్చు. అలాగే గృహలక్ష్మి గారు, ఇహ కాస్త శ్రీవారిని కరుణిస్తారా? చి పొండి, ముద్దుగా విసుక్కుంది. రమణొచ్చాడు. రమణ, పద్మ, మధు కలిసి మ్యూజిక్ అకాడమీలో హేమమాలిని నృత్య ప్రదర్శనకు వెళ్లారు. అత్తయ్య, కాసేపు బీచ్కు వెళదామా? నువ్వు రవి వెళ్ళండమ్మా, నేనింట్లోనే ఉంటాను. సంధ్య చీకట్లు అతి శీఘ్రంగా ముసురుకుంటున్నాయి. వేసవికాలం మూలంగా కిక్కిరిసినట్లుగా ఉన్నారు జనం. అబ్బా, ఎన్ని కార్లో! ఇద్దరూ అతి చేరువగా నడుస్తున్నారు. పక్కనుండి ఒక స్కూటర్ మెల్లగా సాగిపోయింది. ఆ జంట సుజాతను బాగా ఆకట్టుకుంది. అతను చాలా ట్రిమ్గా అందంగా ఉన్నాడు. ఆమె కూడా చక్కగా సింగారించుకుని అతనిని ఆనుకుని కూర్చుంది. ఆ జంట ఎంతో ముచ్చటగా ఉంది. అలా రవీంద్ర నేను పోతుంటే ఇంకా అందంగా ఉంటుంది. మనం కూడా ఓ స్కూటర్ కొనుక్కుందామండి. తల తిప్పి భార్య కళ్ళలోకి చూశాడు. నవ్వుతూ ఆమె చేతిని పట్టుకుని నీళ్లవైపుకు దారి తీశాడు. నీళ్లకు కొంచెం యువతలగా ఇసుక మీద కూర్చున్నారు. నీలం రంగు నీళ్లపైన దూరంగా అక్కడక్కడా కనిపిస్తున్న తెలుపు నురగలు చూస్తుంటే ప్రకృతి అందం ఎంత విచిత్రం అనిపిస్తోంది. అనంతమైన ఆ అలల్లోకి చూస్తూ అనిర్వచనీయమైన ఆనందానుభూతిని అనుభవిస్తున్న సుజాత రవి మాటలకు వాస్తవంలోకొచ్చింది. మరి నాకు ముచ్చటుందోయ్, ఎప్పుడు తీరుస్తావు? మీ ముచ్చట అదేంటి నాకు తెలీదే, చెప్పండి చెప్పండి. నాకు నాన్నగారు అని పిలిచే ఒక చిన్నారి పాప కావాలి సుజా. చి పొండి, సిగ్గుపడిపోయింది. నిన్ను ఉడికించడానికి అండం కాదు సుజా. నాకు బాగా ఊహ తెలిసేసరికి నాన్నగారు అని పిలిచే అదృష్టాన్ని కోల్పోయాను. అలాగే నాకు చిన్నప్పటి నుంచి చిన్న చిన్న బుట్టగౌన్లు వేసుకుని తిరిగే చిన్నారి పాపలంటే భలే ముచ్చటగా ఉంటుంది. ఈ రెండు కోరికలు తీరాలంటే ఒక బుల్లి పాపాయికి నువ్వు అర్జెంటుగా అమ్మవ్వాలి. అందంగా మూతి తిప్పి తమాషాగా చిలిపిగా నవ్వింది సుజాత. ఏంటి మాట్లాడో? రెట్టించాడు. ఏం మాట్లాడను? నాకు పాప కావాలి. బాగుంది. ఇప్పటికిప్పుడు ఎలా వస్తుంది? చిన్నపిల్లాడు చాక్లెట్ కోసం పెట్టే మారంలా ఉంది. ఇద్దరూ నవ్వుకున్నారు. ఈసారి రమణకు మంచి బట్టలు కుట్టించారు. చేతిలో వాడుకునేందుకు ఫీజులకు డబ్బు తెచ్చిచ్చాడు రవీంద్ర. అన్నగారి వంక కృతజ్ఞతగా చూశాడు. ఆ కృతజ్ఞతలు అన్నయ్యకు కదురా చెప్పాల్సింది వదినకు, నిన్ను చదివించేది వదిన అంది భారతమ్మ. అదేంటమ్మా అలా చెబుతారు? అన్నయ్య లేకుండా వదిన ఎక్కడి నుంచి వచ్చింది? రమణ, నువ్వు అన్నయ్యకు చూపాల్సింది కృతజ్ఞతలు కాదయ్యా, నీ ప్రోగ్రెస్. నువ్వు భవిష్యత్తులో మంచి వృద్ధిలోకి వచ్చి పలానా వారి తమ్ముడు అనిపించుకోవడం కంటే వేరే సంతోషం ఏది ఎక్కువ కాదు. వదిన, నువ్వొక వెలిగే దీపానివి. ఆ వెలుగులో మేమంతా మంచిదారినే నడుస్తాం. కృతజ్ఞత నిండిన హృదయం నుంచి మాట్లాడాడు రమణ.
భారతమ్మ ఉదయాన్నే లేచి బయటకు రాబోయి గడప దగ్గర అలాగే పడిపోయింది. అప్పుడే పుస్తకాలు తీసుకుని చదువుకోవడానికి వరండాలోకి వెళుతున్న మధు చూసి కంగారుగా పుస్తకాలు గిరాటేసి వచ్చి పట్టుకున్నాడు. అక్క అక్క చప్పునరా. లోపల కాఫీ పెడుతోన్న సుజాత గబుక్కున బయటకొస్తూ ఏమిట్రా అంది. అత్తమ్మ పడిపోయారు చూడు. వెంటనే ఎదురింట్లో ఉన్న డాక్టర్ లలితను పిలుచుకొచ్చారు. ఒక ఇంజెక్షన్ చేసింది. కాసేపటికి తేరుకుంది భారతమ్మ. మీరేం చేయబోకండి అత్తయ్య, బాగా రెస్ట్ తీసుకోండి, అంతా నేను చూసుకుంటాను. అంతగా కావలిస్తే పద్ముంది, అది చేస్తుంది అని అత్తగారిని లేవనివ్వలేదు సుజాత. 10 రోజుల తర్వాత రవీంద్ర ఒక రోజున బయట నుండి కేకలు వేస్తూ వచ్చాడు. సుజా సుజా! ఆఫీసు నుండి ఇద్దరూ కలిసి ఇంటికొచ్చాక కాఫీ తాగి బయటికి వెళ్ళిపోయాడు రవీంద్ర. అప్పుడే వచ్చేసారే అనుకుంటూ బయటకొచ్చింది. సుజాత నడుం చుట్టూ చేతులు వేయబోయిన రవీంద్ర తల్లిని చూసి సుజాత నెత్తిపై చిన్నగా ముడుతూ అన్నాడు. నువ్వు ఒకటే గోల పెట్టిస్తున్నావు చూడు, స్కూటరు స్కూటరు అని. ఇంకో వారంలో వచ్చేస్తోంది. వెనకున్న భారతమ్మను సుజాత చూడలేదు. భర్త టైని చేత్తో పట్టి లాగుతూ అంది. అది నా కోసం కాదు సార్, మీకోసం. ఆఫీసులో అందరికంటే అందంగా ఉండే శ్రీవారు స్కూటర్ మీద దర్జాగా వెళుతుంటే చూడాలని శ్రీమతి గారి కోరిక. మురిపెంగా చూస్తున్న భారతమ్మగారితో అన్నాడు రవి. చూసావమ్మా, నీ కోడలు ఎంత గడుసుదో, నా మెడపట్టి లాగేస్తోంది. అత్తగారిని అప్పుడే చూసిన సుజాత సిగ్గుపడి లోపలికి పారిపోయింది. తృప్తిగా నవ్వుకుంటూ గదిలోకి వెళ్ళాడు రవీంద్ర. పద్మకు పరీక్షలు జరుగుతున్నాయి. అందువల్ల పనంతా తనే హడావిడిగా చేసుకుంటున్న సుజాతకు వెనక వెన్నుపూస దగ్గర ఉండుండి విపరీతమైన పోటొస్తోంది. ఛీ, వెదవనొప్పి అనుకుంటూనే పూర్తి చేసింది. నిన్న సాయంత్రం ఆఫీసు నుండి వస్తుంటే చెప్పులు తెగిపోయాయి. వెళ్ళి కొందాం అనుకుంటూనే నిన్నంతా మరిచిపోయింది. ఇవాళ చెప్పుల దగ్గరికి వెళ్ళేసరికి గుర్తుకొచ్చింది. ఇవాళకి భారతమ్మ చెప్పులు వేసుకుందామని గదిలోకి వెళ్ళింది సుజాత. భారతమ్మ అప్పుడే స్నానం చేసొచ్చి బట్టలు వేసుకుంటోంది. జాకెట్కు బటన్స్ పెట్టుకుంటున్న సమయంలో గదిలో అడుగుపెట్టింది సుజాత. గబుక్కున పైటను భుజం మీద వేసుకుంది భారతమ్మ. అప్పటికే సుజాత చూసేసింది. చప్పున దగ్గరకు వెళ్ళి ఏంటిదత్తమ్మా అంటూ పమిటలాగి చూసింది. ఎడంవైపున అరచేతి వెడల్పున కాటన్ పెట్టుంది. ఏం లేదులే నువ్వెళ్ళు అంటున్న అత్తగారిని ఖాతరు చేయకుండా కాటన్ లాగేసింది. ఆశ్చర్యంతో భయంతో మనసు మొద్దుబారిపోయింది. వెంటనే బయటకొచ్చి గేటు దగ్గర సుజాత కోసం నిల్చున్న రవీంద్రను పైకి పిలిచింది. ఆఫీసుకు ఫోన్ చేసి లీవు గ్రాంట్ చేయించాడు. ఏమీ లేదు ముర్రు అంటుంటే ఏంటింత హడావిడి అని కోపడుతోన్న భారతమ్మగారిని బలవంతంగా అప్పటికప్పుడు హాస్పిటల్కి తీసుకువెళ్లారు. డాక్టర్ రామకృష్ణ చదువుకున్న పిల్లలు కూడా ఇలాంటివింత ఆలస్యంగా కనుక్కుంటే ఎలా అంటూ సుజాతను చీవాట్లేశారు. వెంటనే బయాప్సీ జరిపించి బ్రెస్ట్ క్యాన్సర్ అన్నారు. హడలిపోయింది సుజాత. వీలైనంత త్వరలో ఆపరేషన్ చేయించడం మంచిదన్నారు. విషయం తెలుపుతూ అన్న రాసిన ఉత్తరం చూడగానే బయలుదేరొచ్చేశాడు రమణ.
ఆపరేషన్ ముగిసింది. స్కూటర్ కొనడానికి అనుకున్న డబ్బే కాక బ్యాంకులోని నిల్వ కూడా చాలలేదు ఆపరేషన్కు. సుజాత మెడలో ఉన్న గొలుసు, చేతి గాజులు పద్మవి కూడా అమ్మేయాల్సి వచ్చింది. అందుకు బాధపడుతున్న రవీంద్రను, అత్తయ్య ఆరోగ్యం బాగుపడినియండి రవి, తర్వాత మళ్ళీ చేయించుకోవచ్చులే అంటూ సుజాతే సర్ది చెప్పింది. రవీంద్రకు తప్పలేదు. రమణ జరుగుతుందంతా చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. డాక్టర్ కోర్సు చదువుతున్న అతడికి అంతా కాకపోయినా కొంతైనా తెలుసు కదా. క్యాన్సర్ వచ్చిన వాళ్లకు చేయించిన ఆపరేషన్ వల్ల ఎంత ప్రయోజనం ఉండేది అతనికి తెలియంది కాదు. అందున వయసు పైబడిన భారతమ్మకు. కానీ ఎటూ మాట్లాడలేక మౌనమే శరణ్యమనుకున్నాడు. మళ్ళీ కాలేజీలు తెరిచే రోజులొస్తున్నాయి. పిల్లల ఫీజులు, పుస్తకాలు. పద్మకీసారి 4 వాయిల్ చీరలు తీయాలి. రమణకు అప్పుడు కుట్టించినవే గాని మళ్ళీ కుట్టించడానికి పడనేలేదు. ఈసారైనా 2 జతల బట్టలు తీయాలి. అత్తమ్మకు బలమైన ఆహారం ఇవ్వాలి, మందులు వాడాలి. రవీంద్రకు 4 షర్ట్లు తీయాలి. అమ్మ బాబోయ్, ఎన్ని సమస్యలు! ఇవన్నీ ఎలా తీర్చాలి? సుజాతకు కళ్ళు మూసుకుంటే మనసులోని ఆలోచనలు పోనంటున్నాయి. వీపు మీద బాధ పోనంటోంది. ఇన్ని కష్టాలు పడి, ఇన్ని సమస్యలు నెత్తికెక్కించుకుని, ఎన్నో ఇబ్బందులను ఓర్చుకుని భారతమ్మను మామూలు మనిషిలా చేయాలనుకున్న సుజాత ఓడిపోయింది. విధి చేతిలో చిత్తుగా ఓడిపోయింది. చిన్నపిల్లలా ఏడ్చేసింది సుజాత. తనకు సహాయం చేయకపోయినా వెనకాల పెద్ద దిక్కుగా ఉండేది. చక్కని సలహాలిస్తుండేది. ఆప్యాయంగా కూతురు కంటే ఎక్కువగా ఆదరించి తల్లి ప్రేమను గుర్తుకు తెచ్చింది. అలాంటి అమృత హృదయని దూరంగా, అంతు దొరకనంత దూరంగా వెళ్ళిపోతే దొర్లి దొర్లి ఏడ్చింది సుజాత. మరో సంవత్సరం గడిచిపోయింది. సుజాతకు వీపులో నొప్పి చాలా అధికంగా ఉంటోంది. ఒక 10 రోజుల పాటు పడుకునే నొప్పి కాదు, డాక్టర్ దగ్గరకు వెళ్లకుండా సరిపుచ్చుకునే నొప్పి కాకుండా బాధ పెడుతోంది. పద్మ 3వ సంవత్సరంలోకి వచ్చేసింది. మద్రాసులో ఇంకా SSLC పద్ధతే అవడం మూలంగా ఈ సంవత్సరం మధు పబ్లిక్కి చదువుతున్నాడు. ఆ రాత్రి రవీంద్ర ఒక ప్రపోజల్ తెచ్చాడు. సుజా, మన పద్మను రమణకిచ్చి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది? బాగుంటుంది. కానీ రమణకు ఏ ఉద్దేశం ఉందో ఏమో కదా. వచ్చే సంవత్సరంతో అతనికి అయిపోతుంది. చేస్తే బాగానే ఉంటుంది మరి. భారతమ్మ ఆపరేషన్ కోసంగా అమ్మిన నగలు మళ్ళీ త్వరగా కొనడానికి వీలు పడనేలేదు. ముందర పద్మకు కొని తర్వాత నేను కొనుక్కుంటాను అంది. అప్పటి వరకు ఉమా గోల్డ్ చైన్ మాత్రమే మెళ్ళో వేసుకుని తిరుగుతోంది. ఆ రోజే ఉమ్మిడియార్స్లో ఒక గొలుసు తెచ్చాడు రవీంద్ర. మంచం మధ్యలో బాసింపట్టం వేసుకుని గెడ్డం కింద చేతులు పెట్టుకుని కూర్చున్న సుజాత మెడలో గొలుసు వేస్తూ అందంగా నవ్వాడు రవీంద్ర. ఆశ్చర్యంతో సుజాత కళ్ళు పెద్దవయ్యాయి. ఇదెప్పుడు కొన్నారు? సాయంత్రం. పాత చైన్లోంచి తాళిబొట్టు తీసి కొత్త చైన్కు తగిలించుకుంటూ అంది. నాకు చెబితే నేను వచ్చేదానిగా. చంపేశావు. నువ్వు వస్తే ఇంకేమైనా ఉందా? ఊరకే రావు కదూ. దారి పొడవునా సుజాత శతకం పాడతావేమో అని భయం. అందుకే నీతో చెప్పలేదు. సుజాత శతకమా? ఆ, సుజాత శతకమే. వేమన చెప్పిన సూక్తులు వేమన శతకం. మరి సుజాత చెప్పేవి? చిలిపిగా నవ్వాడు. కిలకిలా నవ్వింది సుజాత. ముగ్ధుడే చూశాడు రవీంద్ర. భార్య ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని పరవశంగా అన్నాడు. కొత్త పెళ్లి కూతురులా ఉన్నావు సుజా.
మనకు పెళ్ళై 6 ఏళ్ళు అవుతోంది. నాకిప్పుడు 27 ఏళ్ళు వచ్చేశాయి. ఇంకానా నేను కొత్తగా కనిపిస్తున్నానా? భర్త గుండీలతో ఆటలాడుకుంటున్న సుజాతను ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు. అవునోయ్, నిజమే, నాకు 30 ఏళ్ళు వచ్చేశాయి. ఇంకా ఎప్పుడు నాకు పాపనిచ్చేది? అతని ఒడిలో ముఖం దాచేసింది. ఇంకా మన బాధ్యతలు తీరనేలేదు, అప్పుడే తొందరెందుకు? అయ్యవారు వచ్చే వరకు అమావాస్య ఆగుతుందా అని అప్పటి వరకు మనం వెయిట్ చేస్తే ముసలివాళ్ళం అయిపోతామోయ్. అతని చేతుల్లో ఒదిగిపోతూ అంది. నాకు మాత్రం అమ్మ అనిపించుకోవాలని, ఆ తీయని బోసినవ్వుల్లో వెలిగే తళుకు వెలుగులు చూడాలని, ఆ కేరింతల్లోని సంగీతం వినాలని ఎంతో కోరికగా లేదా రవి? నా మనసెంత తహతహలాడుతుందో మీకు అర్థం కాదు రవి. కానీ దైవం చిన్నచూపు చూస్తున్నాడేమో, ఏం చేస్తాం? ఎవరికంత ప్రాప్తమో అంతేనంటారు. మరి మనకెంత ప్రాప్తమో వెయిట్ చేసి చూడాలి. ఆ రాత్రి అతని పరిష్వంగంలో ఒరిగిపోతున్న వేళ సన్నసన్నగా వెన్నులో ప్రారంభమైన నొప్పి అంతకంతకు పెరిగిపోయి సుజాతను ప్రాణం పోతుందా అన్నంతగా బాధించింది. రవీంద్రకు జీతం పెరిగింది. రవీంద్రకు అంతగా ఇష్టం లేకపోయినా కేవలం సుజాత పోరు పడలేక, ఆమె కోరికను నిరాకరించలేక ఆమె ముచ్చట తీర్చడం కోసం విజయ స్కూటర్ను తీసుకున్నాడు. అప్పుడే అనుకుంది సుజాత, ఇంకేం బాధ్యతలు లేవు. పద్మ పెళ్లి రమణతో అయిపోతే ఇక పెళ్లి ఖర్చు తప్ప కట్నం సమస్య ఉండదు. ఇంకా మధు చదువు ఒక్కటే పర్వాలేదు. ఇంకా పాపాయి పుడితే ఈ ఉద్యోగం మానేసి హాయిగా పాపాయితో కాలక్షేపం చేసేయచ్చు. ఇహ మా కోసం అనుకునేటట్లు బ్రతకచ్చు. పాపాయిని ఎంతో చక్కగా పెంచాలి. ఆ సాయంత్రం ఇంట్లో పనులన్నీ అయిపోయాక బయటకొచ్చింది. ఎదురింట్లోని లలిత కిటికీ దగ్గర కూర్చుని ఇటువైపుకే చూస్తున్నదల్లా సుజాత తన వైపు చూడడం గమనించి చిన్నగా నవ్వింది. ఎప్పుడూ బిజీగా ఉండే లలిత ఖాళీగా కూర్చునుందే అనుకుంది. అలా లలితను చూస్తుంటే తన కోరిక గుర్తుకొచ్చింది. రవీంద్ర కలలు గుర్తుకొచ్చాయి. చెప్పులు వేసుకుని గేటు దాటి లలిత ఇంటికి వెళ్ళింది. ఏంటి డాక్టర్ గారు చాలా ఖాళీగా కూర్చునున్నారు? సుజాత వచ్చిన వేళ విశేషం నవ్వుకున్నారు. రా, నా గదిలో కూర్చుందాం అంది లలిత. లలితకు దగ్గర దగ్గరగా 40 ఏళ్ల వయసుంటుంది. భర్త లేడు, ఒక్కరితే కూతురు. ఆమె అమెరికాలో చదువుకుంటోంది. ఇక్కడ లలిత ఒక్కరితే ఉంటోంది. ఆమె ఉదయం సాయంత్రం మాత్రమే ఇంటి దగ్గర ఉంటుంది. పగలు 1 గంట వరకు హాస్పిటల్లో వర్క్ చేస్తోంది. సాయంత్రం 3:30 నుండి 4:30 వరకు రామకృష్ణ హాస్పిటల్లో చేస్తూ ఉంటుంది. 5 నుండి ఇంటి దగ్గరే ఉంటుంది. ఆవిడకు మంచి పేరు, రాబడి కూడా ఉన్నాయి. ఏం సుజాత, ఫ్యామిలీ ప్లానింగ్లో ఉన్నావా ఏంటి? సంభాషణ దాంతోనే ఆరంభమయ్యేసరికి స్త్రీ సహజమైన సిగ్గుతో కాస్త తడబడింది. అసలు ఏ కాస్త పరిచయం ఉన్న వాళ్ళైనా సరే ఏం మాట్లాడుతున్నా మధ్యలో ఒకసారి ఈ ప్రశ్న ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంది. ఈ మధ్య మరీ ఎక్కువైంది. అదేమీ లేదు డాక్టర్. మరి మా బాధ్యతలు చూసి అప్పుడే వీళ్ళకొద్దులేని ఆ భగవంతుడే ఆప్ చేసినట్లున్నాడు నవ్వింది సుజాత. నీ తలకెలా ఉంది నీ వేదాంతం? ఆ గదిలోకి పద, నేను చూస్తాను. మొహమాట పడిన సుజాతను ఒక విధంగా బలవంతంగానే తీసుకెళ్లి చూసింది లలిత. ఒకసారి డిఎన్సి చేయించుకోరాదు? సుజాత మాట్లాడకుండా కూర్చోవడం చూసంది. చేయించుకో సుజాత, నేను చేస్తాను. ఎక్కడైనా సరే, లేకుంటే రామకృష్ణ డిస్పెన్సరీలో అయినా సరే, నీ ఇష్టం.
దానికి సమాధానం చెప్పకుండా అంది సుజాత. ఈ మధ్య నాకు ఉన్నట్టుండి వెన్ను దగ్గర నొప్పొస్తోంది. అప్పుడప్పుడు కాళ్ళు కూడా విపరీతంగా లాగుతుంటాయి డాక్టర్. దానికి మాత్రం ఆ నొప్పి వచ్చినప్పుడు త్వరగా తగ్గిపోయేందుకు ఏవైనా ట్యాబ్లెట్లుంటే చెప్పండి డాక్టర్. అది సరే, నేను చెప్పింది ఏం ఆలోచిస్తున్నావు? ఆలోచిస్తాను డాక్టర్, బట్ దానికంటే ముందు ఇది అవసరం నవ్వింది. ట్యాబ్లెట్స్ పేరు చెప్పింది లలిత. మరి కొంతసేపు కూర్చుని ఎవరో పేషెంట్లు వస్తే లలితతో చెప్పి బయటకొస్తుంటే వెనక నుండి లలిత అంది, నేను చెప్పింది మరవబోకు అని. నవ్వేసి ఇంటికొచ్చేసింది. ఆ రాత్రి తనను దగ్గరకు తీసుకుంటున్న రవీంద్రతో డాక్టర్ దగ్గరికి వెళ్ళిన సంగతి చెప్పింది సుజాత. ఏమన్నారు? ఆత్రంగా అడిగాడు. మాట్లాడలేదు సుజాత. అతని గుండెల చప్పుడు వింటూ కళ్ళు మూసుకుంది. చెప్పాలి లాలనగా అన్నాడు. డిఎన్సి చేయించుకుంటే మంచిదన్నారు. తల వెంట్రుకలు సరిచేస్తూ బుగ్గలు స్పృశిస్తూ అన్నాడు, చేయించుకో. ఎందుకో సుజాతను సిగ్గు ఆవరించింది.